హాయ్ హలో అందరికి వందనాలు. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఒక మంచి ప్లేస్కి వెళ్ళాను ఫ్రెండ్స్. ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళాను, నేనేం చూసానో మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ దైవ సేవకులందరూ కలిసి మంచిగా ప్రార్థించి క్రిస్టియన్స్కి మంచిగా ఆత్మీయంగా బలపరచాలని క్రిస్టియన్స్ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక మంచి బుక్ స్టాల్ అయితే ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. చూసారా, అభిషేక్ క్రిస్టియన్ బుక్ హౌస్. ఇక్కడ క్రిస్టియన్స్కి కావాల్సిన ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇక్కడైతే ఫస్ట్ ఫస్ట్ చూపిస్తున్నాను బల్లారాధనకి కావాల్సిన పాత్రలు. చూసారా, అలాగే బల్ల పాత్రలు, అలాగే గ్లాసులు, బ్రెడ్స్ అన్నీ దొరుకుతాయి. అలాగే బైబిల్ బ్యాగ్స్ కూడా మంచి క్వాలిటీతో ఉన్న బైబిల్ బ్యాగ్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. పెద్దవాళ్ళు బైబిల్ పెట్టుకుంటారు కదా, ఆ బ్యాగ్స్. అలాగే గొప్ప గొప్ప దైవ సేవకుల జీవిత చరిత్రలు ఉన్న బుక్స్ కూడా ఉన్నాయి. ఎన్నో వేలాది బుక్స్ ఇక్కడ ఉన్నాయి. ఏ బుక్ కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతుంది. కావాలన్న వారు తప్పకుండా ట్రై చేయొచ్చు. చూసారు కదా, మంచి వాక్యాలతో ఉన్న ఆదరణతో కూడిన ఫోటో ఫ్రేమ్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ చూసారా, ఆఫరింగ్ స్టిక్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచిగా స్ట్రాంగ్గా ఉన్నాయి. కావాలన్న వారు ట్రై చేయండి. అలాగే వాక్యం ఉన్న ఫోటో ఫ్రేమ్స్ ఇలాంటివి ఇంట్లో పెట్టుకుంటే మనసుకి ఎంతో నెమ్మదిగా ఉంటుంది కదా. అలాగే సేవింగ్స్, మన బిడ్డలకి చిన్నప్పటి నుంచే సేవింగ్స్ నేర్పించండి. ఒక వాక్యంతో కూడిన ఒక కిడ్డీ బ్యాంక్ ఇచ్చారంటే వాళ్ళు హ్యాపీగా సేవింగ్స్ చేస్తారు కదా. ఓకేనా? పిల్లలకి తప్పకుండా ఇలాంటి కిడ్డీ బ్యాంక్స్ కొనివ్వండి. అలాగే ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఇలాంటి వాక్యాలు ఇచ్చారంటే వాళ్ళు ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. చూసారా, ఇలాంటి వాక్యాలు బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఇవ్వండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇవే కాదండి, ఇంకా చాలా రకాల బుక్స్ ఉన్నాయి, వేలాది బుక్స్ ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ బుక్ హౌస్ని ఒకసారి చూడండి. చీరాల చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మంచిగా కలర్ఫుల్ బైబిల్స్ మీ పిల్లలకి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే మంచి కలర్ఫుల్గా మంచి బైబిల్స్ ఇవ్వండి. అలాగే బైబిల్ కవర్స్ చూసారు కదా, కలర్ఫుల్గా ఉన్నాయి బైబిల్ కవర్స్ కూడా. ఇక్కడ చూసారా, క్వాలిటీగా మంచి బైబిల్స్ అన్నమాట. ఇలాంటి దేవుని వాగ్దానాలు, అలాగే కీ చైన్స్, అలాగే చూసారు కదా, ఇవన్నీ కీ చైన్సే. ఇలాగ చిన్న ల్యాంపులు కూడా ఉన్నాయి, నైట్ బెడ్ బల్బ్ లాగా పెట్టుకోవచ్చు. ఇలాంటి వాగ్దానాలు, అలాగే పెన్స్, ఒక వాక్యంతో కూడిన పెన్ ఉంటుంది. మీ బిడ్డలు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ప్రేయర్ చేసి ఈ పెన్ ఇవ్వండి, వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే మ్యాగ్నెట్, వాక్యం ఉన్న మ్యాగ్నెట్ ఫ్రిడ్జ్కి కానీ కబోర్డ్స్ కానీ మనం పెట్టుకోవచ్చు. ఇలాంటి దేవుని వాగ్దానాలతో కూడిన మరెన్నో ఉన్నాయి. ఓకేనా? కావాలంటే కామెంట్ చేయండి.